పిల్లలు, నిన్న మనము శ్రీరాముడు ఎలా జన్మించాడు, దశరథ మహారాజు పుత్రకామేష్టి యాగం చేస్తే రాముడు, లక్ష్మణుడు, భరతులు, శత్రుఘ్నుడు నలుగురు కుమారులు పుట్టారని చెప్పుకున్నాం కదా. మరి ఆ నలుగురు కుమారులు రోజు రోజుకు మంచిగా అల్లరి చేసుకుంటూ ఆడుకుంటూ పాడుకుంటూ పెరిగి పెద్దవారయ్యారు. వాళ్ళ ఆటలను పాటలను చూసి రాముడు దశరథ మహారాజు మురిసిపోతున్నాడు కొడుకులను చూసుకొని. అలా అలా వాళ్ళు 5 సంవత్సరముల పిల్లలయ్యారట. అయిన తర్వాత మరి వాళ్ళకి చదువు చెప్పించాలి కదా. అప్పుడు వశిష్ఠుడు అనే వాళ్ళ గురువు దగ్గరికి పంపించారు పిల్లల్ని. మనం ఇప్పుడు స్కూల్కి వెళ్ళి స్కూల్ బస్సు ఎక్కి పాఠాలు నేర్చుకుంటున్నాం కదా. ఆ కాలంలో అలా కాదు. స్కూల్కి వెళ్ళడం అంటే అక్కడే ఉండాలి. ఆ ఋషి దగ్గర ఉండి ఆ ఋషికి పని చేసుకుంటూ ఆయన చెప్పిన తినుకుంటూ పెట్టింది తినుకుంటూ కష్టపడుతూ మహారాజు పిల్లలైనా కూడా అక్కడే ఉండి నేల మీద పడుకోవాలి, ఋషి చెప్పిన పనులు చేయాలి, ఋషి పత్ని చెప్పిన పనులు చేసుకుంటూ విద్య నేర్చుకునేవారు. మన రామలక్ష్మణులు కూడా అక్కడికి విద్య నేర్చుకునేటందుకు వెళ్ళారట. ఆ వశిష్ఠుడు వీరికి విలు విద్య, గుర్రపు స్వారీ, మల్ల యుద్ధము, వేదాలు అన్నీ నేర్పించాడు. విలు విద్య అంటే ఏంటిదో తెలుసా? బాణంతో కొట్టే విద్య. లక్ష్మణ్ చేతిలో బాణం ఉంది చూడు, అలాంటి బాణం అన్నట్టు. ఇక గుర్రపు స్వారీ అంటే గుర్రం ఎక్కి కత్తితోని యుద్ధం చేయడం. మల్ల యుద్ధం అంటే డిషుమ్ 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 ఫైట్ చేయడము. ఇక వేదములు అంటే అన్ని పుస్తకాలు ఇప్పుడు మనకు ఉన్నాయి కదా, అన్ని రకాల science, social, maths, English, Hindi, Telugu అట్లాంటివి అన్ని రకాల శాస్త్రాలు, అన్ని రకాల పుస్తకాలు అన్నమాట. ఇవన్నీ మన పిల్లలు నలుగురు చాలా చక్కగా నేర్చుకుంటున్నారు. అలా అలా వాళ్ళు 16 సంవత్సరముల పిల్లలు అయ్యారట. దశరథ మహారాజు సంతోషంగా ఉన్నాడు. ఆ సమయంలో ఆ రాజు దగ్గరికి విశ్వామిత్రుడనే ఒక ఋషి వచ్చాడట. ఋషి అంటే అడవిలో ఉండి తపస్సు చేసుకునే వాళ్ళను ఋషి అంటారు. ఇగో ఇతనే మన విశ్వామిత్రుడు. చూడండి విశ్వామిత్రుడు ఎలా ఉన్నాడో. ఆ విశ్వామిత్రుని చూసి దశరథుడు సాదరంగా లోపలికి ఆహ్వానించి ఆసనం చూపించి కూర్చుండబెట్టి, ఆసనం అంటే కుర్చీ, కూర్చుండబెట్టి కాళ్ళు కడుక్కునేటందుకు నీళ్ళు ఇచ్చిండు, మంచి నీళ్ళు తాగేటందుకు మంచి నీళ్ళు ఇచ్చి, పాలు ఇచ్చి, మంచిగా పండ్లు ఫలాలు ఇచ్చి సత్కరించాడట. అంటే మనకు రామాయణం వల్ల ఏం తెలుస్తుంది చేశారా పిల్లలు? ఇంటికి ఎవరైనా వస్తే మర్యాదగా ఆహ్వానించాలి, వాళ్ళకు సకల సపర్యలు చేయాలి అని తెలుస్తుంది. ఆ ఇంటికి ఎవరైనా అతిథులు వచ్చినప్పుడు ఎలా చూడాలి అన్న నీతి చెప్తుంది. అతిథులు అంటే ఎవరో తెలుసా? మనకు చెప్పకుండా మనల్ని అడగకుండా వచ్చేవాళ్ళు అతిథులు, అనుకోకుండా వచ్చేవారిని అతిథులు అంటారు. ఇక ఫోన్ చేసి లెటర్ రాసి మేము మీ ఇంటికి వస్తున్నాము, మీరు ఇంట్లో ఉన్నారా అని కొంతమంది ఫోన్ చేసేస్తారు చూడండి.
బంధువులు, చుట్టాలన్నమాట. మన అతిథి విశ్వామిత్రుడు దశరథ మహారాజు ఇంటికి అలానే వచ్చాడు. వచ్చిన తర్వాత అప్పుడు దశరథ మహారాజు అతనికి నమస్కారం చేస్తాడు చూడండి. నమస్కారం చేసి, ప్రభు మీరు రావడం వలన మా ఇల్లు పావనమైంది, మీకు నేను ఏ విధంగా సహాయం చేయగలను, మీరు ఏ పని చెప్పినా నేను చేస్తాను అని మాట ఇచ్చేశాడట. అప్పుడు విశ్వామిత్రుడు ఏమన్నాడో తెలుసా? నేను అరణ్యంలో యజ్ఞం చేస్తుంటే కొంతమంది రాక్షసులు వచ్చి నా యజ్ఞానికి ఆటంకం చేస్తున్నారు. నీ రామలక్ష్మణులను నాతో పంపితే ఆ రాక్షసులను చంపుతారు అని కోరిండట. అమ్మ బాబోయ్, ఇక చూసుకోండి, దశరథ మహారాజుకు మూర్ఛ వచ్చినంత పనైంది, గుండె ఆగినంత పని అయిపోయింది. నా రాముణ్ణి, నా అందాల రాముణ్ణి, నా గారాల పుత్రుణ్ణి, అంత చిన్న పిల్లగాన్ని నేను ఎలా పంపాలి అని బాధపడుతూ కూర్చున్నాడు. కానీ ఎలా పంపకుండా మాట ఇచ్చాడు కదా, పంపకుండా ఎలా ఉంటాడు? ఆ రోజుల్లో మాట ఇవ్వడం అంటే, మాట తప్పడం అంటే అంత బాధపడేవారు అన్నట్టు. ఇప్పట్లాగా కాదు. ఇప్పుడు మనమైతే మన అమ్మకి ఎన్నో మాటలు ఇస్తాము. అమ్మ రేపు చేసుకుంటా హోంవర్క్ అంటాము, తెల్లవారి ఫ్రెండ్స్ ఇంటికి పోయి ఆడుకుంటాము. అట్లా కాకుండా మీ అమ్మ ఏదన్నా పని చెప్తే చేస్తామని అనకూడదు. మీకు వీలైతే అమ్మ నేను చేస్తాను అనాలి, వీలు కాకపోతే నేను చెయ్యను అనాలి. కానీ చేస్తానని చెప్పి తెల్లవారి నాకు పని ఉంది, నేను ఫ్రెండ్ ఇంటికి వెళ్ళాలి, నాకు తలనొప్పి లేస్తుంది అని తప్పించుకుంటారు చూడండి. దాన్ని మాట ఇవ్వడము, మాట ఇచ్చి తప్పించుకోవడము అంటారు అన్నట్టు. కానీ మన దశరథ మహారాజు తన గారాల కొడుకును పంపేటందుకు కూడా మాట తప్పకుండా అతని వెంట పంపేటందుకు సిద్ధమైండు. కానీ చాలా భయపడుతున్నాడు. అయ్యో, నా రాకుమారుడే, లేక లేక పుట్టిన కొడుకే, నా అందాల కొడుకే, నా గారాల కొడుకే, నా రాముణ్ణి ముక్కు పచ్చలారలేని నా రాముణ్ణి ఎలా పంపాలి అని ఏడుస్తూ కూర్చున్నాడట. అప్పుడు ఈ వశిష్ఠ మహర్షి వచ్చి, నీ రామునికి ఏమీ కాదు, రాముడు చాలా బలవంతుడు, రాముడు ఎవరినైనా ఓడించగలుగుతాడు అని ధైర్యం చెప్పి పంపించాడు. అప్పుడు చూడండి, ఇద్దరు రాముడు లక్ష్మణుడు రథం ఎక్కి గుర్రం ఎక్కి ఆ విశ్వామిత్రుని వెంట అడవికి బయలుదేరారు. బయలుదేరే ముందు ఏం చేశారో తెలుసా? వాళ్ళ నాన్నగారి కాళ్ళకు నమస్కారం చేశారట. చూడండి, దీనివల్ల మనకి ఏం తెలుస్తుంది? మనం ఏ పని చేసినా ఎప్పుడైనా కూడా ఏ పని ప్రారంభించే ముందైనా తల్లికి తండ్రికి అమ్మకి అంటే అమ్మకి నాన్నకి నమస్కారం చేసి వాళ్ళ ఆశీస్సులు తీసుకొని వెళ్ళాలి. అప్పుడు మనకు మంచి విజయం కలుగుతుంది ఏ పనిలోనైనా. మన బాలరాముడు అలాగే తల్లికి తండ్రి పాదాలకు నమస్కారం చేసి తండ్రి ఆశీస్సులు పొంది విశ్వామిత్రుని వెంట అరణ్యానికి బయలుదేరిండు. మరి రేపు అరణ్యంలో రాక్షసులను ఎలా చంపుతాడు, ఆ రాక్షసులు ఎలా ఉంటారు అని మనం తెలుసుకుందాం. ఇక ఇవాళకి చాలు, మీకు నిద్ర వస్తుంది కదా, పడుకోండి. బాయ్ బాయ్ పిల్లలు, టాటా.